తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలో పులివెందులకు వెళ్లబోతున్నారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిన తర్వాత మొదటిసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వెళ్లబోతున్నారు. దీంతో రాజకీయంగా పులివెందుల జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆసక్తిగా మారింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఉప ఎన్నికల్లో ఏ విధంగా గెలవడానికి ప్రయత్నించిందో, ఏ విధంగా అక్రమాలకు తెరలేపిందో, ఏ విధంగా రిగ్గింగ్ పాల్పడిందో యావత్ తెలుగు ప్రజానికం చూసినటువంటి నేపథ్యంలో మొదటిసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్తున్నారు. పులివెందుల వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతారు, పులివెందుల ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఏం చెబుతారు, ఇదే అంశం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలోనే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహరించిన విధానాన్ని విమర్శించారు, ఎండగట్టారు, ప్రశ్నించారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పోలీసులు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారో, ఎన్నికల సంఘం ఏ విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి సహకరించి ఆ ఎన్నికల్లో యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడి, రిగ్గింగ్ పాల్పడి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్టు చేసి కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేసి సామాన్య ఓటర్లను కూడా పోలింగ్ బూత్ల వద్దకు రానియకుండా అడ్డుకట్ట వేసి బయట జిల్లాల నుంచి, నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి ఏ విధంగా పులివెందుల ఉప ఎన్నిక సందర్భంగా స్వైర విహారం చేశారో, రౌడీ రాజ్యాన్ని తలపించే విధంగా ఆ ఎన్నికల్లో వ్యవహరించారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా ముఖంగా ఎండగట్టడం జరిగింది. స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళబోతున్నారు. ఇప్పుడు పులివెందుల ప్రజలతో మమేకం కాబోతున్నారు. జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా పులివెందుల ప్రజలు ఎదుర్కొన్నటువంటి కష్టాలను, నష్టాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోబోతున్నారు. పులివెందుల ప్రజలు కూడా తాము ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వివరించబోతున్నారు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది, ఆసక్తిగా మారింది. ఎప్పుడూ లేనంత ఆసక్తి పులివెందుల పర్యటనపై నెలకొంది. మరోవైపు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి వెనుక మరొక కారణాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు చూపుతున్నారు. ఆ కారణం ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు పులివెందుల ప్రజలతో ఉన్నటువంటి కనెక్షన్, వారితో ఉన్నటువంటి అటాచ్మెంట్ ఇప్పుడు లేదు అనే వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు మాత్రమే వెళ్తున్నారు, పూర్తిగా అవినాష్ రెడ్డి పులివెందుల కేంద్రంగా రాజకీయాలు నడుపుతున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నటువంటి అటాచ్మెంట్ ప్రజలతో ఇప్పుడు లేదు. అందుకే ప్రజలు వైఎస్ఆర్సీపీకి దూరం అవుతున్నారు. అలాంటి పరిస్థితి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయటపడాలి, పులివెందుల ప్రజలతో నేరుగా అటాచ్మెంట్ పెంచుకోవాలి, కనెక్షన్ పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే ప్రజలు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడతారు. గత ఎన్నికల్లోనే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గాలి వీచినా సరే పులివెందుల్లో అత్యధిక మెజార్టీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. కానీ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడిపోవడానికి తెలుగుదేశం కూటమి అక్రమాలు, అన్యాయాలు, రిగ్గింగ్ ఒక కారణమైతే వైఎస్ఆర్సీపీ కూడా కొంత బలహీన పడింది. వైఎస్ఆర్సీపీ పైన కొంత పులివెందుల ప్రజల్లో నమ్మకం సన్నగిల్లిందనే వాదన కూడా తెర మీదకి వచ్చింది. ఈ వాదనకు ప్రధాన కారణం అక్కడ ప్రజలతో నేరుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అటాచ్మెంట్ లేకపోవడం, కనెక్షన్ లేకపోవడమే అని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. కాబట్టి ఆ పరిస్థితి నుంచి వైఎస్ఆర్సీపీ బయటపడాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పరిస్థితి నుంచి బయటికి రావాలంటే నేరుగా ప్రజలతో సత్సంబంధాలు పెంచుకోవాలి. కేవలం అవినాష్ రెడ్డికే వదిలేసి పులివెందుల రాజకీయాన్ని మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూరం జరగడం వల్ల పులివెందుల ప్రజలతో కొంత అటాచ్మెంట్ తగ్గిపోయింది. ఆ పరిస్థితిని రాకూడదు. ఆ పరిస్థితి రాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త పడాలి. ఇక నుంచి అయినా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా అక్కడి ప్రజలతో సంబంధాలు పెంచుకోవాలని రాజకీయ విశ్లేషకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సూచిస్తున్నటువంటి నేపథ్యం. ఇలాంటి సందర్భంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన ఆసక్తిగా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతానికి భిన్నంగా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళబోతున్నారు, గతాన్ని ఎలా మార్చబోతున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి అడుగు ఇప్పుడు పులివెందుల విషయంలో కీలకంగా మారనుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే తన తండ్రి ఉన్నప్పుడు ఉన్న పరిస్థితులు మళ్ళీ పులివెందుల్లో రావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకోవాలి, కీలక అడుగులు వేయాలి. అప్పుడు మాత్రమే అలాంటి పరిస్థితి వస్తుంది తప్ప పూర్తిగా వేరొకరికి రాజకీయాన్ని వదిలేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించడం వల్లనే ఇలాంటి పరిస్థితి ఒకటి ఏర్పడిందని, ఆ పరిస్థితికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెక్ పెట్టాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు.